అర్బన్ నియోజకవర్గంలో ఓల్డ్ టౌన్లో ఉండేటువంటి మాస్బాబీ దర్గా ఉరుసు సందర్భంగా ఈరోజు చాదర్ సమర్పించడం జరిగింది. దేవు ఆ మాస్బాబీ దర్గా దేవుని ఆశీస్సులు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రజలకి మెండుగా ఉండాలని ఈరోజు ఇక్కడ కులాలకు అతి కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు ఈ ఉరుసు కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అర్బన్ నగర ప్రజలందరికీ. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల పట్ల ఒక ప్రత్యేక చొరవ తీసుకొని ఇమాములకైతే ఏమి, అలాగే మౌజులకైతే ఏమి, ఇప్పుడే గతంలో ఉండే పెండింగ్ బకాయిలన్నీ రిలీజ్ చేసి ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే మౌలిక వస్తువులు ప్రతి దర్గాకైతే ఏమి, మసీద్కి అయితే ఏమి, అక్కడ ఉండే మౌలిక వస్తువులు అయితే తాగునీరు కావచ్చు, తర్వాత టాయిలెట్స్ కావచ్చు, ఇలాంటివన్నీ ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం ప్రొ ప్రొవైడ్ చేయడము. అలాగే ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. అయినా కానీ ఎక్కడ ఏ చిన్న సమస్య లేకోకుండా అంతా అన్నదమ్ములుగా కలిసిపోయి ఇక్కడ ఇంత పెద్ద ఉరుసుని జరుపుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి ఆ దేవుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
అయితే ఈరోజు దగ్గుబాటి అన్న గోల్డ్ స్ట్రీట్లో మా స్వామి దర్గాకి వచ్చినందుకు ఇక్కడ ఉండే మైనార్టీస్ అంతా ఎంతో సంతోషపడుతున్నారు. ఎందుకంటే దగ్గుబాటి ప్రసాద్ అన్న ప్రతి ముస్లిమ్స్కి ఏం బాధ ఉంటే కూడా చెప్తే ఇమ్మీడియట్గా పలుకుతున్నారు. కబ్రస్థాన్లో క్లీన్ చేయడం విషయం కానివ్వండి, కాంపౌండ్ విషయం కానివ్వండి, ఏదైనా అభివృద్ధి, నీరు ప్రగతి రోడ్ కానీ ఎలాంటి వర్క్స్ అన్ని బాగా చేస్తున్నారని ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అన్న చాలా సంతోషపడుతున్నారు. అన్న వచ్చినందుకు కూడా చాలా సంతోషం అంటే అంత సంతోషపడుతున్నారు.